సలాం కొట్టే క్యాషియర్ నగర్ ఎక్కిస్తాం. గప్పుడిచ్చి చేస్తావా?
ఏంది బార్ క్యాషియరా? అరే ధరణి, ఆడే గనక బార్ క్యాషియర్ గిట్ల అయితే పప్పన్నం పూలు పలుస్తుండయిరా. చక్కగా పెళ్లి చేసి అన్ని కాళ్ళు కడిగి నెత్తిని చల్లుకుంటా.
గది తారీఖ బ్యాంచ. నీ సంగతి ఏందత్తా?
సరే సరే, కులాలు కూడా కలుగుతానే కాబట్టి ఒప్పుకుంటున్నా.
రేయ్,
సరే సరే, పెళ్లికి ఒప్పుకున్నారా? ముందు ఇలా అమ్ముకోలే, ఆడే ఆగమాగం చేసిండు.
ఏయ్ ఏయ్, ఇంకోసారి సూర్యగాని మీద ఒర్రినా అనుకో, వర్రకు. ఎందుకంటే ఆడే నీ మొగడు. ఇచ్చి పడేద్దాం, కుచ్చి పడేద్దాం.
ఆ ధరణి గాన్ని బార్ కాడికి రమ్మని చెప్పు.
వచ్చినారా?
అన్నా అదే అని పిలవను కదన్నా, ఆడొచ్చిండు.
రమ్మన్నమాట కదన్నా.
హేమరతమ్మా, కొడితే బాల్ బద్దలైతాందంట.
అవునన్నా.
అయితే నువ్వు రేపు ఆడకుంటే ఏమైతుందిరా?
ఏమవుతుందన్నా, ఐదు వాళ్ళకి ఆలౌటే ఇంట్లో కూర్చుంటారు, సాయిగడు బాగా కూర్చుంటారు.
గదే జరగాలరా. సాయిగాడే కొత్త క్యాషియర్. లే,
అన్నా
చెప్పే.
రేపు ఎట్లయినా మ్యాచ్ గెలవాలన్నా, సూర్యని పెళ్లి చేస్తానని మాట ఇచ్చిన.
ఇప్పుడు సైకిల్ మీద ఇంటికి పోతున్నావు. బొగ్గు డంపర్ మీదికెక్కింది. కాళ్ళు చేతులు నలిగి సచ్చినావనుకో, రేపు మ్యాచ్ ఆడతావా? దానికిచ్చే రెస్పెక్ట్ కూడా నాకిత్తలేవు కదరా.
ఉచ్చబడ్డది పెరికిన కొడుక్కి.
దొరుకుతలేరా?
బాల్ చేతికొస్తే పట్టవేంద్రా?
నడువు
పట్టు.
ఇదన్నా పెడతా, ఈసారన్నా పట్టరా.
అడిగో అడిగాడు పో.
అరే
ఏమంట ఆడుతుండేడు?
ఏమైంది అసలు అన్నకు?
పీకింది పయ్యా.
అరే స్కోర్ అయితే గట్టి కొట్టిర్రా.
అరే ధర్ని, ఎలా ఒక్కొక్కరిని ఉరికి ఆలరా.
నేను అదోని కాదురా, సుతానావు కదా.
నీ అయ్యా నువ్వెక్కకపోతే ఎట్లరా?
కనబడతా అబ్బే, ఆడెట్లా ఆడతాడు? గెలుస్తే గెలుస్తాం, లేకుంటే ఓడతాం. రే నువ్వు రారా.
కాదలు ఎక్కించుకొని తిరుగుతాండు. ఇక తమ్ముడు కొడుకు చేతి తోలిపోతే తలకాయ పెట్టుకుంటారు.
ఏ క్యాషియర్ మందు.
రేయ్ అది కడుపా లేక ఇంకొడుగుంటానా?
ఓ ఫుల్లి అన్న.
అగో నువ్వేంద్ర లోపలికి వచ్చినావు? పర్లేత్తి, నువ్వు ఎవరో నీకు గుర్తుకొచ్చినట్టున్నది. ఇన్నొద్దులు వాళ్ళతో తిరుగుతా అంటే నువ్వు సుత గదే బురదల బొర్రె పందెం అనుకున్నారా?
దోస్తాన్లో సుత జాతిని చూస్తానవంటే నువ్వెన్లా బొర్రె పందివిరా? ఏ ఇందిరా ఉర్రుతున్నారు. రేపటి నుంచి నేనే క్యాషియరు. నమ్మనతో మాట్లాడి అందరినీ లోపల తీసుకెత్తా.
నువ్వు క్యాషియరా? చెప్పలేదు దర్రిగాడు మ్యాచ్ ఓడిపోతా అని చెప్పి ఫుల్ బాటిల్ లేకపోయాడు. అంత జాతి అని లోపల తీసుకొస్తారంటాడు.
భయపెడితే మా గెట్టోని పట్టుకొని మందిచ్చి పంపిస్తే గిట్లనే ఉంటది. దీన్నే కూలిచ్చి.
రాజన్న బార్ను వలగొట్టి ఆగం పట్టించిర్రు, ఉత్త దాల్చగాళ్ళు. ఇగో రాజన్న, ఉన్న మాట చెప్తాన్నా, శివన్న అయితే వాళ్ళు నిడవద్దని చెప్పిండు, ఇడిచేదైతే లేదు.
ఐదు నిమిషాల్లో మా పోరగాండ్లు బయటుండాలి.
అది కాదు రాజ.
ఈ స్టేషన్ని ఆగం చేసేటందుకు ఐదు నిమిషాలు పట్టదు నాకు. ఇడిసి పెడితే ఆళ్లేం చేస్తారని భయపడుతున్నావో, ఇడువకుంటే అంతకంటే ఎక్కువ చేస్తాం.
అసలు బయటికి వస్తాం అనుకోలే రాజన్న.
బాగొట్టిల్లు రాజన్న.
నీ సాయం మర్చిపోలేను రాజన్న.
ఈసారి ఎలక్షన్లల్లా నువ్వు నిల్చోన్నా.
పిచ్చి గిట్ల పట్టిందారా?
రేయ్, నువ్వు ఉర్రకుండా పోయాడా కూర్చో. నడు.
సౌండ్ నీ అబ్బా ఎట్లా రేట్.
నువ్వు నిలబడు రాజన్న.
పోయి బుక్కెడు బువ్వ తిని పండుండ్రా.
లేదన్నా, మీ వెనక మేముంటాం.
మరి ఇన్నేళ్ళు ఏడికి పోయినరా? ఇవాళ విడిపించేసరికి రాజన్న దేవుడైండా? ఆడికి పోయి క్యాషియర్ పోస్ట్ తీసుకొని ఆ నమ్మిగాని సంఖ నాకుర్రి. ఓ ఇప్పుడు వచ్చిందిలేక.
ఆ నంబిగాన్ని సంక నాకు తొచ్చే క్యాషియర్ పోస్ట్తోని నేను లోపట, నా దోస్తగాన్లు బయటుండే బతుకు నాకు అక్కర్లేదన్నా. రాజన్నకి ఏ రోజు ఓటయ్యలేదు, అది మా తప్పే. ఈసారి నిల్చో అన్నా, గెలిపించుకుంటాం.
అచ్చింది మీకు సాయం చేయనీకే, రాజకీయానికి కాదు.
సాయం చేస్తే మంచోడంటారు, అదే సాయాన్ని రాజకీయం చేయండ్రి, సర్పంచ్ అంటాం.
రేయ్, బార్ని దాటి మనం గెలుస్తామారా?
గెలిచినోళ్ళదే బారని ఊరు కూడా మన లెక్కనే మర్చిపోయిందిరా. ఒక్కసారి గుర్తు చేద్దామన్నా.
నిల్చోండ్రన్నా.